యాదాద్రి కొండపైకి ఆటోలను జెండా ఊపి ప్రభుత్వ విప్ ఆలేరు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య ప్రారంభించారు. ఆటోలో జిల్లా అధికారులను ఎక్కించుకొని ఆటో నడిపారు ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య.
ఈ రోజు ఇక్కడ శ్రీ యాదాద్రి లక్ష్మణ స్వామి కాళ్ళ దగ్గర ఆయన సన్నిధిలో అందరం సంక్షేమంగా బతకాలనే ఉద్దేశంతో నిజంగా ఇవాళ ఆటోలు అనుమతి వచ్చిందంటే మన జిల్లా కలెక్టర్ గారి కృషి చాలా ఉంది. దీంట్లో డీసీపీ గారు అయితే అనుక్షణం ఏం చేద్దాం, ఆటో కార్మికులతో పాటు వచ్చే ప్రయాణికులకు ఏ రకంగా సురక్షితంగా పైకి పంపాలని చెప్పి వారి అమోఘమైన పాత్ర. అదేవిధంగా శాశ్వత చైర్మన్ ఏదైతే ఈ అనుమతి రావడానికి కష్టపడ్డటువంటి భక్తులకు, కష్టపడ్డటువంటి అధికారులకు వారు నిలబెట్టుకునే విధంగా ఉండాలి. దానికి తోడు అన్ని రాజకీయ పార్టీలు కూడా సహాయం చేయాలి. ముఖ్యంగా కాంగ్రెస్ సీనియర్ నాయకులు పెద్దలందరూ కూడా మీకు పాటు గతంలో మనకు ఒక ఆనవాయితీ ఉండే ప్రతి భక్తుడు కొబ్బరికాయ మొక్కు చెల్లించుకుంటారు, కొందరు తలనీళ్ళు తీసుకుంటారు. అదే విధంగా ఈ మధ్యలో కొబ్బరికాయలు కొట్టే ఆ ప్లేస్ లేకపోవడంతో భక్తులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అక్కడ సంబంధిత అధికారులు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.